గోమాత ఆకలి తీర్చడానికి మన సేటు గారు శ్రీనివాసరావు గారు, వెబిలిశెట్టి శ్రీనివాసరావు గారు గోమాతకు సంబంధించి ఎప్పుడూ కూడా ఆ గోశాలకు కావలసినటువంటి ఒక బకెట్లు, ఆ దానాకు సంబంధించి అప్పుడప్పుడు గడ్డి, వారు ఏది చేతనైతే అది చేస్తున్నారు. గ్రూప్లో పెట్టిన మెసేజ్ చూసి గోమాతకు ఈరోజు వారు దానా పోషణ ఏర్పాటు చేశారు. సాధారణంగా ఈ కార్యక్రమాలకి ఈ విధంగా స్వచ్ఛందంగా ఏది చేసినప్పటికీ కూడా అందరూ ఇలా దాతృత్వంతో, ఎందుకంటే ఎక్కడైతే గోవు బ్రాహ్మణుడు కన్నీరు పెడతారో అక్కడ ప్రకృతి విలయం ఏర్పడుతుంది అనేది కామధేను అని గోవుకు మరొక పేరు. కాబట్టి ఎవరికి ఎలాంటి కోరికలు కా తీరాలి అన్నా, మనం ఏ దేవుళ్ళకి పూజ చేసినా, ఏ దీక్ష చేసినా శరీరము ఆత్మ ఈ రెండు శుద్ధి జరగాలంటే గోవు యొక్క పంచగవ్య ప్రాసన అనేటువంటిది తీసుకోవాలి. గోమూత్రం స్వీకరించాలి, గోమయాన్ని తీసుకోవాలి ప్రతిరోజు. కొన్ని విధానాలు ఉన్నాయి సంస్కార పద్ధతిలో, దానికి ఎంత మోతాదులో తీసుకుంటే మనలో ఆ బ్రహ్మ తేజస్సు, ఇవాళ క్యాన్సర్ లాంటి ఇతరితర దీర్ఘకాలికమైనటువంటి ఒక వ్యాధులు ఇవన్నీ నివారణ జరగాలంటే గోమయంతో చేసిన పిడకలతో హోమం చేస్తే ప్రకృతిలో నుండబడేటువంటి యొక్క దుష్టశక్తులు అంటే ఏంటి, క్రిమికీటకాలే, అవన్నీ కూడా తొలగి సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవన్నీ ప్రసాదింప చేయడానికి గోమాతని ఋషులు ఈ విధంగా చేయండి అని మనకు అందిస్తే ఆ సాంప్రదాయాల్ని నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో ఎంతో బాధ కలిగితే ఇవాళ గ్రూప్ ద్వారా ఇతరత్ర మరి అంశాల ద్వారా మరి మీడియా ద్వారా నాకుండబడేటువంటి ఒక బాధను వ్యక్తపరచడం జరిగింది. ఆ లక్ష్మీ గణపతి స్వామి వారికి ఒకటే తెలియచేశాను, స్వామి ఏ రోజు వరకు ఏ ఈ రోజు వరకు ఎప్పుడు కూడా నీకు క్షీర అంటే అభిషేకానికి సంబంధించి పాలు ప్రతిరోజు కూడా స్వామివారికి నాలుగు వందల నలభై నాలుగు బిందెలతో గణపతికి అభిషేకం చేయాలి. ఆ విధంగా నాలుగు వందల నలభై నాలుగు పర్యాయములు చేయలేకపోయినా కనీసం నాలుగు వందల నలభై నాలుగు సార్లైనా తర్పణం ఇవ్వాలి క్షీరంతో. ఇది గణపతికి ఎంతో ఇష్టం. అందువల్ల ఏ దేవతకైనా సరే అభిషేకం చేయాలంటే వాళ్ళ ప్యాకెట్ పాలు కొని చేస్తున్నారు. నిజమైన స్వచ్ఛమైన పాల సమిధలు తొమ్మిది రకాల, ఇవాళ ఎట్లాగో అడవులు లేవు, తొమ్మిది రకాలైనటువంటి ఒక మరి సమిధలతో రావి, మేడి, జువ్వి, వనమూలికలతో అనేక రకాలైనటువంటి వాటితో హోమాలు చేయాల్సిన పరిస్థితుల్లో నుండి దిగజారి ఇప్పటికీ మనం ఎక్కడికి వచ్చామంటే అడితిలోకి వెళ్ళి కట్టెపుల్లలు తెచ్చి ఏవి దొరికితే వాటితో యాగాలు చేస్తూ ఉన్నాం. ఇవాళ హోమం చేయాలంటే మొత్తం గోమయంతో అలికి శుద్ధి చేస్తూ ఉన్నాం. గోమాత లేకపోతే ఏం చేయగలుగుతామంటున్నా నేను.
ఎందుకు గురువుగారు ఇంత విపరీతంగా నిన్నటి నుండి గోమాతల గురించి విస్తృతంగా బాధపడుతూ ఉన్నారంటే చాలా బాధగా ఉంది. అవి నోరు ఉంటే నిజంగా వాటి బాధను ఎలా చెప్పుకునేవో ఒక్కసారి వాటి మనసులో మనసు పెట్టి ఆలోచన చేయండి. ఇవాళ ఎక్కడ చూసినా కూడా పేపర్లు అక్కడిక్కడ రోడ్ల మీద కూడా చూస్తూ ఉన్నాను, చెత్త చెదారం తింటూ, ప్లాస్టిక్ కవర్లు తింటూ ఆకలి చంపుకోలేక అవి ఎన్నో కూడా మరి చనిపోతూ ఉన్నాయి. దయచేసి గోవ్యధని ఆపండి, గోమాతల్ని రక్షించండి. గోవు లేని రోజున యాగములు జరగవు. ఇప్పటికీ ఆవు నెయ్యి దొరకట్లేదు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన దాంట్లోకి తిరుమల వెళ్ళి మనం లడ్డూ ప్రసాదం తెచ్చుకుంటున్నామంటే ఆ మధ్యకాలంలో అంత హడావిడి చేశాం. అసలు నిజమైన స్వచ్ఛమైన ఆవు ఎలా తయా ఆవు నెయ్యి ఎలా తయారవుతుంది? ఎంత గ్రాసం కావాలి, ఎంత పోషణ చేయాలి? నేను ఇవి సహాయం చేయండిరా బాబు అని అడుగుతుంటే ఉన్న ఆవుల్ని ఎక్కడైనా ఇచ్చేయమంటున్నారు. మనమే చూడనప్పుడు ఇంకెవడో ఎలా చూస్తారు? మన ఇంట్లో మనం పెద్దవాళ్ళు మనకు జన్మనిచ్చారు, తల్లిదండ్రులు వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తే నాకు అది చెప్పడానికి వీలు రావట్లే. ఇంకా నేను అలాంటివి మాట్లాడకూడదు. నేనేమంటున్నానంటే నా ప్రాణం పోయినంత పని అవుతుంది. దయచేసి ఈ ఒక్క గోశాలే కాదు, ప్రతి చోట గోసేవకి ప్రాధాన్యత ఇవ్వండి. దయచేసి మీకు కలిగిన దాంట్లో ఏది చేతనైతే అది సహాయం చేయండి. మీ దోషాల కోసం వాటికి వెళ్ళి పూజలు ప్రద